హలో
హలో అన్నా, నమస్తేనా.
నమస్తే అయ్యా.
నేనన్నా రమేష్ మాట్లాడేది, nellore కదనా?
అవును.
అదేనా పురుగుల మందు షాప్ ఉంది కదా మీది?
అవును.
అదేనా, నేను వ్యాపారకాన్ని వచ్చినప్పుడు పరిచయమైన నంబర్ కూడా తీసుకుంటే మీది. అదే చాలా రోజులైంది మాట్లాడదామని ఫోన్ చేశానన్నా. బాగున్నావనా?
బాగున్నా, నువ్వు బాగున్నాయ్యా?
నేను బాగున్నానన్నా. బిజినెస్ అంతా బాగా జరుగుతుందనా?
జరుగుతుంది.
జరుగుతుందా? నాది హుబ్లీ పక్క పసాపురనా. మా ఊర్లో ఒక మంచి విషయం జరిగిందనా.
మీ ఊర్లో?
మా ఊర్లో ఒక మంచి విషయం జరిగిందన్నా, దాని గురించి చెప్దామని నీకు ఫోన్ చేశానన్నా.
చెప్పు, సంతోషమే కదా, పంచుకో. ఏందో అది.
ఏం లేదన్నా, మా ఊర్లో ఇల్లు కడతారు కదన్నా, టాపీ మేస్త్రి. ఆ మేస్త్రి గారికి ఏం లేదన్నా, ఒక పాత ఇల్లు ఫౌండేషన్ వేసేటప్పుడు రెండు మట్టి కుండలు దొరికిందన్నయ్యా.
మట్టి కొండలా?
అవునన్నా. అదే ఇంటికి వెళ్ళి పూజ చేసి పగల కొట్టిస్తే ఒక దాంట్లో నాలుగున్నర కిలో బంగారు నాణ్యాలు, ఒక రెండు కిలో ఎండు నాణ్యాలు దొరికింది.
నాలుగు కిలోల బంగారు ఉందా?
నాలుగు కిలో బంగారు నాణ్యాలు, ఒక రెండు కిలో ఎండు రూపాయల నాణ్యాలు దొరికింది, వెయ్యి రూపాయలు దొరికినప్పుడు పెద్ద దొరికింది కదా. చాలా రోజులు ఎవరికి చెప్పుకోలేదు. నేను వ్యాపారం నుంచి ఇంటికి వచ్చాను. నన్ను పిలిపించి పళ్ళ ప్రమిద చేపించి గోల్డ్ కాయిన్ చూపించినాడు. నేను షాక్ అయిపోయినా గోల్డ్ కాయిన్ చూపించి. అది ఎట్లా ఉందంటే, మేము షరత్ చేసుకుంటాం, గుండె లేదన్నా బట్టల చోట విటి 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 గుండె, దాని మీద సూర్య నక్షత్రం మార్క్ ఉంది.
ఏముంది?
దాని మీద సూర్య నక్షత్రం మార్క్ ఉందన్నా.
నక్షత్రం మార్కు ఉంది. దేని మీద? బంగ సూర్య నక్షత్రం మార్కు దేని మీద?
సూర్య నక్షత్రం
బంగారం మీద?
అవునన్నా. ఉన్నప్పుడు ఏం చేయాలి పెద్దంటే, చూడప్ప నీ కాలు ముక్తాను, ఇక్కడ వాళ్ళకి అమ్మేసి పెద్ద అయితే సొమ్మంతా గవర్నమెంట్ పాల పట్టింది, నువ్వు ఆడ ఈడ వ్యాపారం చేస్తావు, ఎవరైనా ఒక మంచి అన్నగారు అంటే చూడప్ప, మార్కెట్లో ఏం ధర పడుతుందో దానికన్నా సగం రేటుకి అమ్మేస్తానప్ప చూడప్ప రమేష్, కొంచెం అమ్మి పెడితే నీకు కొంచెం బంగారు నాణ్యాలు ఇస్తానన్నాడా. అది కాడికి చెప్పేది ఏమిస్తుందేనా, మాకు ఒక అన్నగారు ఉన్నారు, పరిచయం ఉన్నారు, మళ్ళీ అన్నగారి నంబర్ కూడా ఉంది, ఒకసారి అడిగి చూస్తాను, కొంటారో లేదో తెలియదు. మళ్ళీ ఈ కాలంలో బంగారు దొరికితే ఎవరు నమ్మరు.
అవును,
అవునా కదన్నా? ఈ కాలంలో బంగారు దొరికితే ఎవరు నమ్ముతారనా?
నమ్మరు నమ్మరు.
ఇప్పుడు నేను చూశాను, నేను నమ్ముతాను, అట్లే నువ్వు కూడా చూడాలి కదా. అందుకే పెద్ద ఒక మాట అన్నాడు, ఈ కాలంలో బంగారు ఎవరు నమ్మరప్పా, ఫస్ట్ టైం మీ అన్నగారిని డబ్బులు ఏమి వద్దు, మీ అన్నగారి ఛార్జ్ ఖర్చు ఎంత ఉందో అని తీసుకొని మీ అన్నగారిని ఒక సగం దారికి రా అని చెప్పు, మేము ఒక సగం దారికి పోదాం, నువ్వు నేను ఒక పావు కిలో తీసుకొని పోదాం, మొత్తం చూపించి దాంట్లో ఒక రెండు కాంటే ఫ్రీ ఇస్తాను, దాన్ని తీసుకుపోయి మీ అన్నగారు ఊర్లో నచ్చిన కాడ చెకప్ చేసుకొని చెప్పప్ప, దాని వాల్యూ, దాని పర్సంటేజ్, దాని పర్సంటేజ్ అంతా తెలుస్తుంది మీ అన్నగారికి. అప్పుడు దాంట్లో మార్కెట్లో ఏం రేటు ఉందో దానికన్నా సగం రేటుకి అమ్మేస్తాను చూడు రమేష్ అన్నదా.
మీ అన్నగారు ఎవరు?
అన్నయ్య అన్నా
మీ అన్నగారు ఎవరు?
అన్నా
మీ అన్నగారు ఎవరు అంట.
ఎవరు
మీ అన్నగారు అంటే మీ అన్నగారు చూపిమన్నారంటే ఎవరు మీ అన్నగారా?
మా అన్నగారా?
ఇప్పుడు అంటుంటే మీ అన్నగారికి చూపిమ్మన్నాడు అని.
ఏమన్నా?
ఎవరికి చూపిమ్మని చెప్పాడు?
ఏం నువ్వు అర్థం అవట్లేదు నీ మాటనా?
మీ అన్నగారికి చూపిస్తాను అన్నానంటే ఎవరు మీ అన్న అంటున్నా. నేనా?
ఏమైంది నువ్వు చెప్పేది అర్థం?
మీ అన్నకు చూపిమ్మన్నాడు అంటే బంగారు కొండ ఆయన. ఎవరు మీ అన్న అంటున్నా.
మా అన్న
ఇప్పుడు అంటే కదా మీ అన్నకు చూపించు, మీ అన్న కొంటాడు, డబ్బులున్నాయంటే ఎవరు? నేనా? ఎవరు మీ అన్న? నేనా?
నా నీవు నువ్వే Nellore లో కలిసింది కదా, నీ గురించి చెప్పినా.
ఆ మాట చెప్పకపోతే కదా ఎవరికి ఎవరు మూడో మనిషి అనుకుంటున్నా. నేను ఇస్తా ఇప్పుడు కరగంట.
లేదన్నా, నీకే నీకే చెప్పాలని చెప్పింటే.
ఆ మాట చెప్పు.
ఏమన్నా
చెప్పు. ఎంతంట?
మళ్ళీ ఇప్పుడు నీకు ఉంది కదా, నువ్వేమన్నా కొంటావేమని ఫోన్ చేశానన్నా. నువ్వే కదా అన్నగారు పరిచయం ఉన్నారు కదా Nellore లో.
అవును కొంట. ఎంత ఎంత ఏంది, ఎక్కడికి రావాలా, ఎంత బంగారు ఏం చెప్తే కదా.
అదేనా నువ్వు వస్తానంటే ఫస్ట్ టైం డబ్బులేమి డబ్బులేమి వద్దు అన్నయ్య,
డబ్బులు వద్దు.
వద్దు. ఎందుకు ఎందుకంటే నీవు కూడా నమ్మాలి కదా. అందుకే నువ్వు నీ ఛార్జ్ ఖర్చు పట్టుకొని నువ్వు ఆంధ్ర కర్ణాటక లాస్ట్ బోర్డర్ తెలుసు కదన్నా. ఇది వాక్స్పేట్ అనే ఐడియా ఉందా నీకు?
నాకు తెలియదులే, బస్సు పట్టుకొని వస్తాలే చెప్పు.
అదేనా ఏమన్నా బస్సు పట్టుకొని వచ్చేస్తావా?
ఎట్లా రావాలి అయితే అక్కడికి? కారులో వచ్చేదా?
ఏ అట్లా కాదని బస్సు అయితే బస్సు కాదు, ట్రైన్ కన్నా ట్రైన్ రా. ఈ ఆంధ్ర కర్ణాటక లాస్ట్ బోర్డర్ ఉంది కదా, బళ్ళారి అని ఊరు ఉంది తెలుసా నీకు?
బళ్ళారి బళ్ళారి.
తెలుసా? ఎప్పుడన్నా వచ్చిండ్రా?
రాలా, నేను ఎప్పుడు రాలా.
అదే బళ్ళారి అనే ఊరు ఉందన్న, ఆ ఊరికి వచ్చి నువ్వు శాంపల్ తీసుకపో. మేము ఆ ఊ ఆ ఊరికి వచ్చేందుకు మాకు ఒక నైట్ జర్నీ పడుతుంది. నువ్వు nellore నుంచి ఆడకు రావాలి, నీకు ఒక నైట్ జర్నీ పడుతుంది. నువ్వు వచ్చి ఆడ ఆడ గుడిలో కానీ టెంపుల్లో కానీ ఎడని కలుసుకొని మొత్తం చూపించి దాంట్లో రెండు కాళ్ళు ఫ్రీ ఇప్పిస్తాను.
నాకా
అవునా? నీకేనా? నీకే ఎవరం చేసేది నువ్వే కదా, నీకే చెప్పాను కదా.
డబ్బు డబ్బు డబ్బులు ఇవ్వకుండా బంగారు ఫ్రీగా ఇస్తారా?
డబ్బులు ఎందుకంటే నీ మీద నాకు నమ్మకం ఉందనా, నీకు వచ్చి శాంపల్ తీసుకుపో. ఎందుకంటే నీకు కూడా నమ్మాలి కదా బంగారం ఉందే లేదని.
ఓ రెండు కాయిన్లు ఊరికే ఇస్తే మంచి బంగారు అయితే మీ కాడ కొనుక్కోవాలా?
లేకుంటే నీకు నచ్చలేదంటే కొనొద్దు. హలో,
అర్థమవుతుంది. మధ్యలో ఏమైనా సాగు కొట్టేస్తానన్న బంగారు తీసుకుని మీరా?
నిన్నెందుకు సావకూడదామన్నా? దేవుడంత మనిషి నువ్వు.
ఏమో ఇప్పుడు నమ్మేటట్టు లేకపోయినా, ఇప్పుడు నమ్మలే నమ్మకం లేకపోతున్నా. ఎక్కడంటే ఏదైనా జరుగుతూ ఉండే పొరపాట్లో
ఏం జరుగుతుంది?
ఏ ఎటంటే అటు మోసం చేస్తున్నారని.
ఏం మోసం చేస్తారన్నా? ఏమంటారు అంటున్నావు నేను?
నాకేం తెలుసు, అటు అంటుంటారు కదా, అటు జరిగింది పేపర్లో చూస్తుంటాం కదా. నువ్వు
ఏం జరిగింది? ఏం చెప్పారు నీకు పేపర్లో?
అదే బంగారు ఇస్తానని చెప్పి రమ్మని చెప్పి పట్టుకోబోతున్నారు, కిడ్నీలు అమ్మేస్తున్నారు, కళ్ళు అమ్మేస్తున్నారు అంటుంటారా?
ఓ అన్నా ఎంత మాట అన్నావన్నా నువ్వు. ఓ నువ్వు వచ్చి శాంపుల్ పట్టుకపోతే దాని వాల్యూ దాని పర్సంటేజ్ తెలిసిన తర్వాత డబ్బుల గురించి మాట్లాడదాము. నీవు నువ్వు కిడ్నీ అమ్మే, నీ కళ్ళు అమ్మే, నా మనకేం రాదన్నా. ఎవరు ముందు బంగారు నాణ్యాలు ఉంది కొంటా కొనవన్నా, అదంతా అనవసర విషయం మాకు తెలియదు.
బంగారు బంగారు కొంట ఎందుకు కొన్నా? నువ్వు వస్తే మంచి బంగారు అయితే ఎందుకు కొన్నా? అది
మన మంచి బంగారమే చూపించుకో, ఒక ఆయన కూడా ఫ్రీ ఇప్పిస్తానంటావు, నువ్వు చూస్తే కిడ్నీ అంటావు, ఏమేమో అంటావు అన్నా. నాకు అదంతా తెలియదు
అట్ట కాదులే, పేపర్లో అట్ట వస్తుంది కదా ఎందుకు?
అన్నా. అదంతా మామూలేనా, అదంతా ప్రపంచం ఉంది, అందరూ అట్లా ఉన్నారు.
నువ్వు నువ్వు మంచోడు వెళ్ళ నాకు తెలుసులే. ఇప్పుడు నాకు రెండు కాయలు బంగారు ఫ్రీగా ఇస్తావు, ఆ తర్వాత డబ్బులు పెట్టి కొనుక్కోవాలా?
దాంట్లో చెకప్ చేసిన తర్వాత దాన్ని నీకు నచ్చితే ఎవరో మాట్లాడతారు, నీకు నచ్చలేదంటే ఫ్రెండ్స్ లాగా ఉండిపోదాము.
సరే, ఆ రెండు కాయన్లు ఇక్కడ వచ్చేయకూడదా? నువ్వు నాది ఏ ఊరే చెప్పిందేవా?
Nellore.
అవును, Nellore కి వచ్చి నువ్వు తెలుసు కదా నీకు, మా షా మా షాపు తెలుసు.
సరే సరే నాకు వస్తాను అన్న, వస్తాను. అవును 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 కూతురు చెప్పు చెప్పు.
రా, డబ్బులే ఇచ్చేస్తా ఇక్కడికి వస్తే.
ఓకే ఓకేనా, ఓకే ఓకే.
నువ్వు తీసుకొని మొత్తం వచ్చి నేను డబ్బులు ఇచ్చేస్తాను నీకు కూడా.
ఆడికి రావాలంటే రెండు ఒక పదివేలు వేస్తే ఫోన్పే అట్లా ఎవరిదైనా తీసుకొని ఆడికి వచ్చేస్తాం డైరెక్ట్.
పది ఐదు వేలు వేస్తాలే, ఫోన్పే నెంబర్ చెప్పు.
నంబర్ చెప్పనా?
ఫోన్పే నెంబర్ చెప్పు. ఐదు ఐదు వేలు అట్ట వేస్తాం అంతే కదా.
నువ్వు వేస్తానంటే దేవుడికి వెళ్ళి తీసుకుని వస్తాను.
తీసుకోరా PhonePe number, bank account number బ్యాంకులో వేసేస్తా. మా బ్యాంక్ పక్కనే మిషన్ ఉంది, డబ్బులు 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 కట్టే మిషను.
దాంట్లో
డబ్బులు కట్టే మిషన్లో వేస్తానంటే నీకు పడిపోద్ది. అవును, నువ్వు వచ్చావంటే నీకు మొత్తం ఇటు ఇచ్చేస్తా.
అది సరేనా, నీ ఎగతాళి ఎగతాళి మాట్లాడుతున్నావు, నీకు వద్దు, నీకు ఇంట్రెస్ట్ లేదు, వదిలేదాంలే నాకు కుదన్నా, నీకెందుకు అంత బాధము?
అది నీ ఇష్టం, నాకు ఎగతాళి కాదు, నిజమే నేను చెప్పేది. నీకు నీకు డబ్బులు కా
ఏ ఊరుకుంటానా, ఏం మాట్లాడతావు నువ్వు? మనకి మాటలు వచ్చు, కిడ్నీ అమ్మేస్తారు, ఏమేమో మాట్లాడుతున్నావు నువ్వు. ఆడ తీసుకుని ఇటు అదే కొన్నావు ఏమన్నాడు బంగారం అన్యాలోది.
ఓ బంగారు తీసుకోవాలి నాకు చెప్పేది, అరుస్తావు ఎందుకు? బంగారు కావాలి కదా మనకు.
నువ్వు నంగే చక్కరగా నా నాకన్నా చక్కర కాదు నువ్వు, నా మాట వింటావా?
సరే అట్లే నేను రానాడు, నాకు ఊరు తెలియదు అసలు. నేను ఎప్పుడు వచ్చినా నా షాప్ వదిలి బయటికి, ఆ షాప్లోనే ఉంటాను, నీకు తెలుసు కదా.
తెలియదంటే సరే వదిలే వదిలే, నీకు ఇష్టం లేదు, ఇంట్రెస్ట్ లేదు, నీకెందుకు బలవంతం, ఎవరికైనా చెప్పుకుంటానులే.
చెప్పుకో అయితే. నువ్వు డబ్బులు ఎందుకు చెప్పవాక నాకు ఇయ్యా, డబ్బులు ఇస్తాను నీకా.
అయ్యి వద్దా, నువ్వేం డబ్బులు ఇస్తావు, నీ ముఖం నువ్వు డబ్బులు.
నువ్వు ఫోన్లో డబ్బులు వేస్తానంటే ఈగిపోతుంటే ఫోన్లో డబ్బులు వేస్తానని కూడా చెప్తున్నా.
ఊరుకుంటానా? ఊరుకుంటా ఇప్పుడు బ్యాలెన్స్ చెప్తాను, ఉండు, ఫోన్ కట్ చేయి,
నువ్వే ఖర్చు చెయ్యా,
కట్ చేయి కట్ చేయి ఫోన్ కట్ చేయి, బ్యాలెన్స్ ఇస్తాను.
డబ్బులు నెంబర్ చెప్పు, డబ్బులు వేసేస్తా ఇప్పుడే.
కూది నైన్ ఎయిట్ ఫోర్ కూది ఎయిట్ నైన్ ఎయిట్ కూది ఎయిట్, అర్థమైందా నెంబరు?
బాగా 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 చెప్తే కదా, ఎట్లా రాసుకోవాలి నెంబర్? టకటక చెప్తా రాసుకోవద్దా? చెప్
కూది eight nine eight four eight double nine four eight nine eight.
చెప్తే పది అంకెలు చెప్పు, నువ్వు ఎనిమిది చెప్పి ఆపేస్తున్నావు, పది చెప్పు.
చేస్తావులే నువ్వు డబ్బులు ఒక మిషన్ కేసేస్తే ఇటుకు వచ్చేసింది డబ్బులు.
అది నెంబర్ చెప్తే కదా నువ్వు.